పేరన్నా?
విష్ణువర్ధన్ రెడ్డి అండి.
ఓకే అన్న, మన ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, మరి ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్ అభివృద్ధి చేసిందా, లేకపోతే ఇప్పుడు కొత్తగా ఎన్నికైన గవర్నమెంట్ అభివృద్ధి చేసిందా? సో ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఏ అధికారంలోకి వస్తే, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది?
ఇప్పుడు ప్రజెంట్ అయితే కేసీఆర్ అది మన కాంగ్రెస్ ఉంది. ఇంతకుముందు తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ వచ్చింది, బాగా అభివృద్ధి చేసింది. మాగంటి గోపీనాథ్ చేసినాడు, బాగానే అభివృద్ధి చేసినాడు. కేసీఆర్ కూడా బాగానే చేస్తాడు. తెలంగాణ మొత్తం బాగానే డెవలప్మెంట్ చేస్తాడు. తెలంగాణ సాధించినాడు, డ్యాములు కట్టినాడు. అన్ని ప్రతి ఊర్లో కూడా రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, కళ్యాణ లక్ష్మి కానీ అవన్నీ ఇచ్చినాడు. ఏ మాట తప్పకుండా అని పెద్దవాళ్ళకి 2000 పింఛన్ కానీ ఇవన్నీ చెప్పినాడు, అన్నీ ఇచ్చినాడు, అన్నీ డెవలప్ చేసినాడు. మొన్న 2024 ఎలక్షన్లో అపోజిషన్లో దిగిన కాంగ్రెస్ తప్పటడుగులేసి ఏదో బై లాటరీ తలిగి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పాలన గెలిచింది. దాంట్లో రేవంత్ రెడ్డి డబ్బులు ఇచ్చి సీటు కొనుక్కుండు. ఆయనకు ఇవ్వలేదు, తెలంగాణ ప్రజలు ఇవ్వలేదు. ఆయన డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాడు ఇది సీటు. సోనియా గాంధీ అమ్మ దగ్గర పెట్టెలు పెట్టెలు తీసుకుపోయి అక్కడ దాచి ఆయన రేవంత్ రెడ్డి సీఎం అయినాడు. ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ వీళ్ళంతా వేస్ట్ ఉన్నారు. వాళ్ళ ఏరియాలో వాళ్ళు డెవలప్ చేయలేకపోతున్నారు, ఇతర ఏరియాలో కూడా డెవలప్ చేయలేకపోతున్నారు. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేని డామినేట్ చేయాలని చూస్తున్నారు. కానీ మాగంటి గోపీనాథ్ అకస్మాత్తుగా చనిపోవడంతో ఈ బై ఎలక్షన్లు వచ్చాయి. దానికి ఇప్పుడు మళ్ళీ బై ఎలక్షన్లు పెడుతున్నారు కాబట్టి బీజేపీ ఉంది, టీఆర్ఎస్ ఉంది, ఎంఐఎం ఉంది, బీఆర్ఎస్ ఉంది, కాంగ్రెస్ కూడా ఉంది. కానీ దీంట్లో కాంగ్రెస్ గెలుస్తుందని అయితే నమ్మకం లేదు. ఏమీ చేయలేదు, డెవలప్ చేయలేదు. 420 హామీలు ఇచ్చినాడు, 6 గ్యారంటీలు ఇచ్చినాడు, కళ్యాణ లక్ష్మి అన్నాడు, స్కూటీలు అన్నాడు, చీరలు అన్నాడు, బతుకమ్మ చీరలు లేవు, ఏ చీరలు లేవు, పేదవాళ్ళకి పింఛన్ లేదు, 4000 అన్నాడు, డోకేగాడాడు రేవంత్ రెడ్డి. ఎందుకు ఇవన్నీ బట్టేబాజీ మాటలు చెప్పేసి ప్రజలకు లేపడం, కింద ఎత్తేయడము, మళ్ళీ స్టూడెంట్స్కి అవి ఇస్తా ఇవి ఇస్తా అని చెప్తున్నాడు. Revanth Reddy waste fellow. ఇంకా ముందుకి 30 సంవత్సరాలు కూడా ఆయన రాడు, కాంగ్రెస్ కూడా రాదు. ఏదైతే మళ్ళీ బీఆర్ఎస్ వచ్చిందో పుంజుకుందో ఆయనకు ఉంటుంది ఇక చిప్పగతి.